మరి ఎందుకు మార్వాడి అనే అంశాన్ని ఎందుకు పెద్ద ఎత్తున సంచలనంగా మారుస్తున్నారు? దీని వెనకాల రాజకీయ పార్టీల ప్రోద్బలం ఉందనేటువంటి వార్తలు కూడా పెద్ద ఎత్తున కొంత వినిపిస్తున్నాయి. దీన్ని ఏ విధంగా చూస్తారు?
ఇది ప్రజా ఉద్యమం, రాజకీయ పార్టీల ఉద్యమం కాదు. ఇది ప్రజలకు ఏవైతే అవసరమో తెలంగాణకు ఉద్యమం ప్రజల ఉద్యమం. ఎందుకు వచ్చింది? ఆంధ్ర దోపిడీదారులకు వ్యతిరేకంగా తెలంగాణ ఉద్యమం వచ్చింది. ఇది కూడా మార్వాడి దోపిడీదారులకు వ్యతిరేకం, ఇది ప్రజలకు వ్యతిరేకం కాదు. మార్వాడి ప్రజలకు వ్యతిరేకం కాదు, గుజరాత్ ప్రజలకు వ్యతిరేకం కాదు, పంజాబ్ ప్రజలకు వ్యతిరేకం కాదు, లేదా ఢిల్లీ ప్రజలకు వ్యతిరేకం కాదు. ఉత్తరాదిలో ఉన్న దోపిడీదారులు ప్రధానంగా ఈ మార్వాడీలు. ఎందుకు? వాళ్ళు కల్తీ వ్యాపారం చేస్తున్నారు, అలాగే వాళ్ళు జీరో మాల్ అమ్ముతున్నారు, వాళ్ళు ట్యాక్స్ కట్టట్లేదు, అటు కేంద్ర ట్యాక్స్ కట్టట్లేదు, రాష్ట్ర ట్యాక్స్ కట్టట్లేదు. అలాగే వాళ్ళు హవాలా కుంభకోణాలకి పాల్పడుతూ విదేశీ మారకాన్ని, బ్లాక్ మనీని వైట్ మనీ చేస్తున్నారు. అంతేకాకుండా ఇవాళ cyber crime నేరాలకు పాల్పడుతున్నారు. ఇలా ఇక్కడ లోకల్లో ఇవాళ వ్యాపారాలన్నీ వాళ్ళ చేతుల్లోకి వెళ్ళిపోయినాయి. మరి ఇక్కడ 75% వ్యాపారాలన్నీ కూడా తెలంగాణ ప్రజలకు ఇవ్వాలి. ఎందుకంటే ఇక్కడ అంతా 1.5 కోటి మంది నిరుద్యోగులు ఉన్నారు. వాళ్ళు ఇవాళ ఉద్యోగాలు లేవు, వాళ్ళకు ఉపాధి ఉండాలి. ఉపాధి ఉండాలంటే ఏదో బిజినెస్ పెట్టేయాలి, అవునా? మరి అది లేనప్పుడు ఎక్కడ పెట్టిస్తారు గవర్నమెంట్? మీరే అన్ని వ్యాపారాలు మీరే చేస్తారు, హోటళ్ళు మీరే నడుపుతారు, మీరే స్వీట్ షాప్లే మీయే అన్నీ. ఇంకా మరి మీ ఇక్కడ ఉన్న యువత ఏం కావాలి? సో కాబట్టి నేనేమంటానంటే మేము ఎవరికీ వ్యతిరేకం కాదు. మాకేందంటే మా వాటా ఇవాళ దోపిడీ చేసిన ఆంధ్ర వాళ్ళకు వ్యతిరేకంగా మేము మాట్లాడినాం. ఇప్పుడు మా వాటాను దోపిడీ చేస్తున్నాం, మా రోడ్లకు వ్యతిరేకంగా మేము మాట్లాడుతున్నాం. అంతే తప్ప ఇది ఎవరికి వ్యతిరేకమైన ఉద్యమం కాదు ఇది.